నమస్తే. ఈరోజు మనము లేడీస్‌లో అండ్ టీనేజర్స్‌లో ఎక్కువగా వింటున్న ఒక ప్రాబ్లమ్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే డిలేడ్ పీరియడ్స్. డిలేడ్ పీరియడ్స్ అంటే ఏంటి అంటే మనకు రెగ్యులర్‌గా మంత్లీ సైకిల్ లాగా రావాల్సిన మెన్స్ట్రుయేషన్ అనేది ఒక్కొక్కసారి 1 మంత్ డిలే అవ్వడం, ఒక్కోసారి 2 మంత్స్ డిలే అవ్వడం, కొంతమందికైతే 6 మంత్స్, ఇంకా కొంతమంది అయితే టాబ్లెట్స్ తీసుకుంటే తప్ప వాళ్ళకి పీరియడ్స్ రాకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఎప్పుడైనా కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మనం డాక్టర్‌ని కన్సల్ట్ చేస్తే వాళ్ళేంటంటే థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా? పీసీఓడీ లాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం అనమాట. ఇవి చెక్ చేసుకుని వాటి వల్ల ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని ట్రీట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్ అనేది క్లియర్ అయిపోతుంది. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే చాలామంది మదర్స్ చెప్తుంటారనమాట. ఈ ఈ అన్ని రకాల టెస్టులు చేయించాం డాక్టర్, కానీ ఏ ప్రాబ్లం లేదు. కానీ పాపకి పీరియడ్స్ అనేది రెగ్యులర్‌గా రావట్లేదు. ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు రెగ్యులర్ అంటే మనం ఏదైనా హార్మోనల్ థెరపీస్ అవి ఇప్పించినప్పుడు మాత్రమే ఆమెకు పీరియడ్స్ వస్తున్నాయి. ట్రీట్మెంట్ ఆపేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాబ్లం. అయితే యాక్చువల్‌గా ఏంటంటే ఈ ప్రాబ్లం వల్ల మదర్స్ చాలా వరీ అవుతున్నారు. ఏంటంటే దాని రూట్ కాజ్ ఏంటో తెలీదు. దానివల్ల ఏమి అంటే ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లం వస్తుందా? వాళ్ళు మ్యారేజ్ అయిపోయిన తర్వాత కిడ్స్ కోసం ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందా? ఇలా చాలా వరీ అవుతున్నారనమాట. అయితే ఇది వరీ అవ్వాల్సిన అవసరము ఉన్న ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఇది చాలా చిన్న సమస్య. ఏంటంటే మనకు అండర్లైన్ కాజ్ ఏమీ లేకుండా అయినప్పటికీ మళ్ళీ పీరియడ్స్ డిలే అవుతుందంటే అది మనము మన గట్‌కి సంబంధించిన ఇష్యూ అనమాట. ఎలా అంటే మన బాడీ అనేది సప్తధాతు నిర్మితం అనమాట. అదేంటి రస, రక్త, మాంస, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రధాతువులు. ఇట్లా సప్తధాతువులతోటి మన బాడీని మొత్తం కంప్లీట్‌గా బిల్డ్ అయి ఉంటుంది. అయితే ప్రతి ధాతువు ఒక్కొక్క సిస్టమ్‌కి కనెక్ట్ అయి ఉంటుంది. అయితే అండ్ ప్రతి ధాతువు కూడా మళ్ళీ కొన్ని ఉపధాతువులను ప్రొడ్యూస్ చేసుకుంటుంది అనమాట. అంటే ఆ ధాతువు ప్రొడ్యూస్ అయ్యేటప్పుడు కొన్ని ఉపధాతువులు కూడా ప్రొడ్యూస్ అవుతాయి. అలాగే మన మొదటి ధాతువు అయిన రసధాతువుకి ఉపధాతువు అనేది ఆర్తవం అనమాట. ఆర్తవం అంటే ఏంటి? ఈ మెన్స్ట్రువల్ బ్లడ్ అండ్ ఓవం అనమాట. వీటిని మనం ఆర్తవం అని కన్సిడర్ చేస్తారు. అయితే ఎప్పుడైతే ఈ రసధాతువు అనేది హెల్తీగా ఉందో అప్పుడు ఆటోమేటిక్‌గా ఈ ఆర్తవం అనే ధాతువు కూడా హెల్తీగా ఉంటుంది. అంటే మనం అంటే రెగ్యులర్ పీరియడ్స్ రావడము, ఓవ్యులేషన్ రెగ్యులర్‌గా అవ్వడం అనేది ఈ ధాతువు కరెక్ట్‌గా ఉన్నంత వరకు జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ రసధాతువులో ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మనము చాలా వరకు ఏంటంటే ఆహారం తీసుకున్న తర్వాత అంటే జనరల్‌గా ఆకలేసినప్పుడు మనము సఫిషియెంట్ ఫుడ్ తీసుకుంటుంటాము. కానీ ఆకలేసిన తర్వాత మనకి డైజెషన్ ప్రాపర్‌గా అవుతుందో లేదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆకలి వేయడం వేరే విషయము, డైజెస్ట్ అవ్వడం వేరే విషయం. మనము అంటే ఆకలి వేసిందని చెప్పేసి మనము ఒక అమౌంట్ ఆఫ్ ఫుడ్ క్వాంటిటీ తీసుకున్న తర్వాత మన డైజెస్టివ్ పవర్ కరెక్ట్‌గా దానికి సరిపోయేంతగా ఉందో లేదో మనకు తెలియదు. అయితే డైజెస్టివ్ పవర్ అనేది మనకు కరెక్ట్‌గా ఉందో లేదో తెలుసుకోవాలంటే ఒకసారి వాళ్ళ నాలుక చూసినప్పుడు మన అంటే నాలుక మీద ఒక తెల్లటి కోటింగ్ ఉంటుందన్నమాట. ఈ కోటింగ్ ఉండడం వల్ల ఏంటంటే మందాగ్ని, శరీరంలో అగ్ని అనేది చాలా తక్కువగా ఉంది. అండ్ ఆమం కూడా చాలా ఎక్కువగా ఫామ్ అయిపోయి ఉంటుంది బాడీలో. అందుకని దానివల్ల ఏంటంటే వాళ్ళకి నీరసంగా ఉండడము, అంటే ఎంత ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళు అంటే ఒక ఎనర్జెటిక్గా ఉండకపోవడం ఇలా జరుగుతుంది. అయితే అంటే ఇది ఒక్కటే లక్షణం కాకుండా ఇంకా ఎవరైనా కూడా ఏమంటే అంటే ఆహారం తీసుకున్న తర్వాత చాలా నీరసంగా ఉంటుంది, నేను అంటే నిద్రపోవాలనిపిస్తుంది, ఇలాంటి అంటే డ్రైన్ అయిపోయినట్టు అనిపిస్తుందని ఇలాంటి కంప్లైంట్స్ చెప్పినప్పుడు కూడా అది కూడా శరీరంలో మందాగ్నికి ఇండికేషన్ అనమాట. అంటే వాళ్ళ బాడీలో అగ్ని అనేది సరిగా లేదు అండ్ డైజెషన్ అనేది సరిగా జరగట్లేదు. ఎప్పుడైతే అగ్ని సరిగా లేదు, డైజెషన్ సరిగా జరగట్లేదు అంటే రసధాతువు కూడా అది హెల్తీ స్టేట్లో ఉండదు. రసధాతువు హెల్తీ స్టేట్లో లేనప్పుడు దానికి ఉపధాతువు అయిన ఆర్తవం కూడా హెల్తీ స్టేట్లో ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా ఈ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలనుకుంటే మనం అగ్నిని కరెక్ట్ చేసుకోవాలి. అగ్నిని కరెక్ట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వన్ బై వన్ రసధాతు పోషణ కూడా జరుగుతుంది. దాని నుంచి ఉపధాతు పోషణ జరిగి ఆర్తవము, ఓవులేషన్ అండ్ మెన్స్ట్రుయేషన్ అనేది కరెక్ట్గా అవుతుంటుంది. అంటే ఇది చాలా చిన్న సమస్య, కానీ ఇది అర్థం చేసుకోకపోవడం వల్ల, అసలు ఈ కాన్సెప్ట్ గురించి తెలియకపోవడం వల్ల చాలామంది మదర్స్ అనేవి ఏంటంటే వరీ అవుతుంటారు. సో ఇప్పుడు మీరు అంటే నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైతే ఎప్పుడైనా కూడా అంటే మీరు వాళ్ళ డైజెస్టివ్ ఫైర్ మీద ఫోకస్ చేసి దాన్ని ఎలా ఇంక్రీజ్ చేయాలి, ఈ యొక్క చిన్న చిన్న విషయాలు మనం మైండ్లో పెట్టుకుంటే ఈ సమస్య అనేది పెద్దగా ప్రాబ్లమ్ని క్రియేట్ చేయదు. అండ్ ఫ్యూచర్ అంటే మనం దీన్ని మూలాల నుంచి మనం ట్రీట్ చేస్తున్నట్టు. అంటే మళ్ళీ మళ్ళీ ఇదే సమస్య వస్తుంది, మనం ఏదైనా టాబ్లెట్ వాడితేనే ఇది కరెక్ట్గా ఉంటుంది, ఆపేస్తే మళ్ళీ ప్రాబ్లం వస్తుందనే బాధ ఏది ఉండదు. అంటే మనము అంటే మనకి ఎప్పుడైనా కూడా ఆయుర్వేదంలో ప్రతి సమస్యకు రూట్ నుంచి మనం ట్రీట్ చేయాలన్నమాట. సో మనం ఇక్కడ మనము అగ్నిని కరెక్ట్ చేయడం అంటే రూట్ నుంచి మనం ట్రీట్ చేస్తున్నట్టు. సో మనము అంటే ఈ డిలేడ్ పీరియడ్స్కి మందాగ్ని అనేది ఒక ముఖ్యమైన కారణం అని మనకు అర్థమైంది. అయితే ఈ మందాగ్నిని మనం ఎట్లా ట్రీట్ చేయాలి? మందాగ్ని అంటే అగ్ని చాలా తక్కువగా ఉండడం. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆయుర్వేదంలో చిత్రకాది బట్టి, హింగువచాది గుళిక, లేదంటే మన స్పైసెస్లో జనరల్గా అంటే జింజర్ కానీ ఇలాంటి క్యుమిన్ ఇలాంటి స్పైసెస్ కానీ ఇవన్నీ ఏంటంటే మనకు మన శరీరంలో ఉండే అగ్నిని పెంచడానికి ఉపయోగపడతాయి. అయితే మనం ఎవరో ఒక డాక్టర్ పర్యవేక్షణలో ఇలాంటి ఔషధాలను మనం తీసుకొని గ్రాడ్యువల్గా మనము ఆ పిల్లల లోపల డైజెస్టివ్ ఫైర్ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంటే ఆ ఇంక్రీజ్ అయిన ఫైర్ అనేది ఫుడ్ని కంప్లీట్గా డైజెస్ట్ చేసి దాని నుంచి ప్రొడ్యూస్ అయ్యే రసధాతు అనేది హెల్దీ స్టేట్లో ఉంటుంది. సో దాని నుంచి ప్రొడ్యూస్ అవ్వాల్సిన ఉపధాతువు కూడా, అంటే ఎప్పుడైతే రసధాతు ప్రొడ్యూస్ అవుతుందో ఆ టైంలోనే ఉపధాతువుగా ఆర్తవము అండ్ అదే ఆర్తవం అంటే ఓవం అండ్ మెన్స్ట్రువల్ బ్లడ్ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా ఫామ్ అవుతుంటాయి అన్నమాట. అప్పుడు వీళ్ళకి పీరియడ్స్ డిలే అవ్వడము, ఒక్కొక్కసారి అంటే ఓవులేషన్ అవ్వకుండా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనం దీన్ని ట్రీట్ చేసేటప్పుడు అగ్ని మీద ఫోకస్ చేయాలి. అగ్నిని డెవలప్ చేయడం అనేది ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ.